ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSRBULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ భీముడు. రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు, ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి కాపటిగిత్త ఎల్లగిత్త వీర నరసింహారెడ్డి, కుడివైపు ఎనపటిగిత్త మైలిగిత్త జూనియర్ భీముడు. వీర నరసింహారెడ్డి జూనియర్ భీముడు జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంభమాంపిన్ని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ భీముడు వీర నరసింహారెడ్డి.
జూనియర్ భీముడు రైట్ సైడ్, ఎలపటి గిత్త, కాపటి గిత్త వీర నరసింహారెడ్డి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత రెడీగా ఉండాలి. వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, కోరెడ్డి కేశవరెడ్డి గారి జత ప్రదర్శనిస్తున్నాయి. కోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, కోరెడ్డి కేశవరెడ్డి గారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప మామదిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషముల ముందంజలో ఉన్నది. ఓరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏందిరా
నాలుగో జత రెడీగా ఉన్నారు. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ భీముడు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్ప మాంతిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత కోడిగిత్త బద్రీనాథ్. మీ జత రెడీగా ఉండాలి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల సుంకి సురేందర్ రెడ్డి గారు, ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమంటారు నెటిజన్లు? లైవ్ వాళ్ళు ఏమంటారు?
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, ఓరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర సింహ నరసింహారెడ్డి జూనియర్ భీముడు.
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సరే అన్న, సరే అన్న.
బోరెడ్డి ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ వెంకట లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాంపిన్ని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఉదయ్
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఒరే నీళ్ళు పోయామనరా, దాని మీద ఫుల్ నీళ్ళు పోయాను మైదాని మీద. ఉడుకు భీముని మీద గుల్ల గుల్ల పోయాను నీళ్ళు. ఉడుకు
వీర నరసింహారెడ్డి జూనియర్ భీముడు. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్, బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, కోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అన్న ఆయన కొంచెం లోన జరగ, వీళ్ళే పడతారు కదా అసలు.
కోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వారి పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్ విభాగంలో మూడవ జత. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. వీర నరసింహారెడ్డి జూనియర్ భీముడు. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్, కోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదహారు పదిహేను ఉందా?
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్, బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొందూరు రాంభూపాల్ రెడ్డి గారు కుప్పం మాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అన్న కొంచెం వెనక్కి జరగరా.
నేలపాటి పెద్దబ్బాయి గారు కోర్టులోకి రావాలి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. కోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోగేయండి దానికి ఇంకా ఇంకా
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. శ్రీ ఓంకార శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు SSRBULLS, సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు ఉదయనగర్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఇరవై నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సుంకి సురేందర్ రెడ్డి గారు ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్,
ఎన్నో బారు అన్నా?
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా ఎన్నో బారు? ఎన్నో బారు ఇప్పుడు ఇది?
నాలుగు నిమిషముల ఉన్నది.
ఆడ బాగా వస్తుంది లోడు. ఆడ నుంచి ఆడ వరకు మస్తు లోడ్ వస్తుంది బండ.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSRBULLS మూడు నిమిషముల ఉన్నది.
SSRBULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, కోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది.
ఒరే అమ్మ ఆయన కడుతుండు, అది కడుతుండు చూసుకోలే.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSRBULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఒక్క నిమిషమే ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్. ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేను రౌండ్ల మూడు వేల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASp గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తి.